ప్యూర్ ఖది కాటన్లో ఉన్నటువంటి ఇకత్ స్టైల్ డిజైనర్ శారీస్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వీవింగ్ టాసల్స్ తోటి ఉంటుంది. బ్లౌజ్ ఏమో కాంట్రాస్ట్. చాలా నైస్గా ఉన్నాయి శారీస్. సీరియల్ నెంబర్ వన్ అండి. సీరియల్ నెంబర్ వన్ ఇది ఒక ఫ్యాన్సీ కలర్. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు ఇకత్ స్టైల్ డిజైనర్ పళ్ళు వీవింగ్ వస్తుందండి. ఇకత్ ప్యాటర్న్. టాసల్స్ ఏమో టూ షేడ్స్ తోటి కాంట్రాస్ట్ ఉంటాయి. బ్లౌజ్ కూడా చక్కగా పళ్ళు ఏ కలర్ ఉందో అదే colour contrast blouse. Sari cost only seven hundred and ninety nine free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. సీరియల్ నెంబర్ టూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. సీరియల్ నెంబర్ టూ మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు బ్లాక్ షేడ్లో చక్కగా ఇకత్ స్టైల్ డిజైనర్ పళ్ళు ఇలా ఉంటుంది టాసిల్స్ తోటి. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలరే contrast blouse. Serial number three అండి. మంచి క్లాసిక్ కలర్, చాలా బాగుంది. సీరియల్ నెంబర్ త్రీ మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇలా బుటా స్టైల్ కాకుండా all over design, borders contrast ఉంటాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు టాసిల్స్తో. పళ్ళు ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే colour contrast. Serial number four అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. బుటా స్టైల్ డిజైన్ ఇకత్ స్టైల్లో. సీరియల్ నెంబర్ ఫోర్ మిడిల్లో డిజైన్ ఇలా వస్తుందండి. టూ షేడ్స్ తోటి బుటాస్ వస్తాయి. బోర్డర్ కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు చక్కగా టాసిల్స్తో కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. టాసిల్స్ కూడా మనకి సింగిల్ కలర్ కాదండి, టూ షేడ్స్ తోటి చాలా నైస్గా ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి అన్ని శారీస్కి పళ్ళు ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్లో contrast blouse. Serial number five అండి. కలర్ చాలా బాగుంది గ్రీన్ షేడ్లో. ఇవి క్రాస్ కలర్స్ అండి. షేడ్స్ కొంచెం డ్యూయల్ షేడ్ తోటి ఉంటాయి. సీరియల్ నెంబర్ ఫైవ్ మిడిల్లో డిజైన్ ఇలా ఉండి బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు ఉంటుంది టాసిల్స్ తోటి. పళ్ళు ఏ కలర్ ఉందో మనకి బ్లౌజ్ కూడా అదే colour contrast. Serial number six అండి. సీరియల్ నెంబర్ సిక్స్ మిడిల్ పార్ట్లో ఇలా బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు చక్కగా డిజైనర్ పళ్ళు ఉంటుంది. గ్రే షేడ్ అండి. మంచి మంచి classic colours. Blouse. Serial number seven colour బాగుందండి. Pastel green, grape green colour, apple green అంటాం కదా ఆ షేడ్. సీరియల్ నెంబర్ సెవెన్ మిడిల్లో బుటాస్ వస్తాయి టూ షేడ్స్తో, బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. పళ్ళు డిజైనర్ పళ్ళు ఇకత్ స్టైల్ కాన్సెప్ట్లో. బ్లౌజ్ కూడా అదే colour contrast. Serial number eight అండి. సీరియల్ నెంబర్ ఎయిట్ కలర్ చాలా క్లాసీగా ఉంది. మిడిల్ పార్ట్లో టూ షేడ్స్ తోటి డిజైన్ అనేది ఉంటుందండి. ఇలా బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ ఇలా contrast blouse. Serial number nine అండి. సీరియల్ నెంబర్ నైన్ మంచి ఫ్యాన్సీ గ్రీన్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. సీరియల్ నెంబర్ టెన్ అండి. మంచి ఖాదీ కాటన్లో కనకాంబరం షేడ్. Serial number ten. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. బుటా స్టైల్ కాకుండా ఫ్లోరల్ డిజైన్, బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు చెక్స్ ప్యాటర్న్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. సీరియల్ నెంబర్ లెవెన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Dark sea green colour. Serial number eleven. Self కలర్లోనే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ టైప్లో బుటాస్ అనేవి ఉన్నాయి. బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు డిజైనర్ పళ్ళు, టాసిల్స్తో ఉంటుందండి పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్. సేమ్ కలర్ కాంబినేషన్ ఏనండి. ఆల్ ఓవర్ డిజైన్ ఉంది ఈ శారీకి. Serial number twenty one, sorry twelve అండి. సీరియల్ నెంబర్ ట్వెల్వ్ మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. మంచి క్లాసిక్ కలర్ అండి, cream. Serial number thirteen, one three thirteen. మంచిగా మనకి క్రీమ్ షేడ్లో చాలా నైస్గా ఉందండి. బోర్డర్స్ కాంట్రాస్ట్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. టాసిల్స్ చాలా హైలైట్గా ఉన్నాయండి. శారీ కలర్ ఒకటి, పళ్ళు కలర్ ఒకటి, అలా టూ షేడ్స్ తోటి వచ్చాయి టాసిల్స్, సింగిల్ కలర్ కాకుండా. బ్లౌజ్ పళ్ళు కలరే contrast blouse. Serial number fourteen అండి, వన్ ఫోర్ ఫోర్టీన్. కలర్ చాలా క్లాసీగా ఉందండి. మంచి లెమనిష్ గ్రీన్ కలర్, మంచిగా ఉంది. క్లాసిక్ కలర్ అండి. పేస్టల్ గ్రీన్ కూడా అంటాము, లెమనిష్ గ్రీన్. బోర్డర్స్ ఇలా ఉన్నాయి. ఫోర్టీన్ అండి సీరియల్ నెంబర్. పళ్ళు నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు. పోచంపల్లి వీవింగ్ అనేది రిచ్గా వీవింగ్ వస్తుందండి పళ్ళు పార్ట్లో. శారీ బుటా స్టైల్ అయినా అలానే ఉంటుంది, పళ్ళు ఆల్ ఓవర్ స్టైల్ అయినా కానీ రిచ్ పళ్ళు వీవింగ్ ఉంటుంది ఇకత్తు పళ్ళు పార్ట్లో. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ కాంట్రాస్ట్ పళ్ళు కలర్. ఈ శారీ క్రాస్ కలర్ అండి, కలనేత వీవింగ్ వచ్చిన sari. Serial number fifteen, one five fifteen. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ డిజైన్ వస్తుంది ఇలా. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్లో ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు గ్రీన్ షేడ్ అండి, మంచి కలర్ కాంబినేషన్, చాలా నైస్గా ఉంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు కలరే contrast blouse. Serial number sixteen అండి, వన్ సిక్స్ సిక్స్టీన్. మంచి apple green colour sari, colour నైస్గా ఉంది. సెల్ఫ్ కలరే మనకి all over floral design. Borders ఏమో కొంచెం కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలరే plain blouse. Serial number seventeen అండి, వన్ సెవెన్ సెవెంటీన్. ఇది ఒక క్లాసిక్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు కలర్ చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది టాసిల్స్తో. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్. అలానే మనకి everyday afternoon one one to one thirty బిలోలో live video ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఆషాఢం ఆడి సేల్లో మంచి మంచి డిజైనర్ శారీస్ అనేవి లైవ్లో ఉంటాయి. ఎవరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సీరియల్ నెంబర్ ఎయిటీన్ అండి, వన్ ఎయిట్ ఎయిటీన్. మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్, చాలా క్లాసీగా ఉందండి. ప్యాటర్న్ కూడా చేంజ్ అయింది. బోర్డర్ సైడ్ ఏమో కొంచెం బ్రాడ్ సైజ్ డిజైన్ ఉండి మిడిల్ పార్ట్లోనేమో బుటా స్టైల్ డిజైన్ వచ్చింది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు కలరే contrast blouse. Serial number nineteen అండి, వన్ నైన్ నైన్టీన్. కలర్ బాగుంది, మంచి క్లాసిక్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా బుటా స్టైల్ వచ్చిందండి. సెల్ఫ్ కలర్ బుటాస్ చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ ఏమో ఇలా contrast blouse. Serial number twenty అండి. కలర్ బాగుంది మంచిగా. సీరియల్ నెంబర్ ట్వంటీ, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. పళ్ళు పార్ట్ డిజైనర్ పళ్ళు, blouse. Serial number twenty one అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ వన్, మిడిల్లో డిజైన్ బుటాస్ ఇలా వచ్చాయి. బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, blouse. Serial number twenty two అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ టూ మంచి గ్రే కలర్ శారీ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. బోర్డర్స్ ఏమో రెడ్ షేడ్లో ఉన్నాయి, మెరూన్ కలర్ బోర్డర్స్. మిడిల్లో డిజైన్ కూడా బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది డిజైన్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, blouse. Serial number twenty three అండి. కనకాంబరం షేడ్ ట్వంటీ త్రీ. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ ఒక్కసారికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఉందండి, self colour blouse. Serial number twenty four అండి. మంచి మంచి క్లాసిక్ కలర్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. Serial number twenty four cream colour sari అండి. చక్కగా మంచి క్రీమ్ కలర్, బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు క్రీమ్ అండ్ బ్లూ, చాలా నైస్గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్, బ్లూ కలర్ పళ్ళు, అదే colour blouse. Serial number twenty five అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది కలర్. మిడిల్లో బూటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast blouse. Serial number twenty six అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ సిక్స్ మంచిగా యాపిల్ గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్, శారీకి blouse. Sari cost seven hundred and ninety nine free shipping అండి. ఎనీ టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెన్ అండి. సీరియల్ నెంబర్ ట్వంటీ సెవెన్ ఇవి ఒక మోడల్ అండి. ఇవి వచ్చేసి మనకి క్రీమ్ బేస్ మీదే జిగ్జాగ్ లైన్స్ వస్తాయి. బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ టెంపుల్ టైప్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, ఈ శారీకి బ్లౌజు టూ ప్యాటర్న్స్ వచ్చిందండి. ఒక హాఫ్ ఏమో ఒక డిజైన్ వస్తుంది, అంటే ఒక హాఫ్ ఏమో శారీ డిజైన్ వస్తుందండి, ఇంకొక హాఫ్ ఏమో ఇలా టూ ప్యాటర్న్స్ తోటి బ్లౌజ్ అనేది ఉంటుంది. Seven hundred and ninety nine free shipping. Serial number twenty eight అండి. Serial number twenty eight mehndi green colour, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, మిడిల్లో డిజైన్ ఎలా వస్తుంది. పళ్ళు పార్ట్ ఏమో ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. Blouse half plain half design. Serial number twenty nine అండి. Two nine twenty nine wine colour sari అండి. బోర్డర్స్ ఏమో ఇలా టెంపుల్ టైప్ ప్రింట్ తోటి ప్రింటెడ్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లో డిజైన్ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుందండి. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, blouse running blouse. Serial number thirty అండి. సీరియల్ నెంబర్ థర్టీ మంచిగా మనకి క్రీమ్ కలర్ శారీ అండి. చాలా నైస్గా ఉంది. మిడిల్లో జిగ్జాగ్ లైన్స్, బోర్డర్స్ ఏమో గ్రీన్ షేడ్లో టెంపుల్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్స్. పళ్ళు ఇలా గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. బ్లౌజ్ హాఫ్ ఈ డిజైన్, హాఫ్ ఈ డిజైన్ తోటి blouse. Serial number thirty one అండి. Serial number thirty one cream కలర్కి బ్లాక్ కలర్ బార్డర్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు బ్లాక్ కలర్లో. బ్లౌజ్ కూడా ఇలా contrast designer blouse. Serial number thirty two అండి. డీప్ కలర్ చాలా క్లాసీగా ఉందండి. Deep peacock blue. Serial number thirty two thirty two మిడిల్లో ఇలా zigzag lines, black colour borders. పళ్ళు బ్లాక్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, blouse running blouse. Serial number thirty three అండి. క్రీమ్ కలర్ శారీకి మంచి పీకాక్ బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చాయి టెంపుల్ టైప్ డిజైన్ తోటి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు. బ్లౌజ్ ఏమో హాఫ్ ఎలా డిజైన్ వస్తుంది, హాఫ్ ఈ డిజైన్ ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ అండి. సీరియల్ నెంబర్ థర్టీ ఫోర్ మంచిగా జిగ్జాగ్ లైన్స్, టెంపుల్ డిజైన్ వచ్చిన mustard yellow colour. Middle part design ఎలా ఉంటుంది. బోర్డర్ కలరే పళ్ళు, చక్కగా డిజైనర్ పళ్ళు కాంట్రాస్ట్. బ్లౌజ్ ఇలా టూ షేడ్స్తో blouse. Serial number thirty five అండి. Serial number thirty five. ఇవన్నీ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ అంతా స్లబ్ డిజైన్ వస్తుందండి. మీకు ఒక్కసారి ఫ్యాబ్రిక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇట్లా ఖాదీ స్టైల్లో వీవింగ్ ఉంటుంది స్లబ్ డిజైన్ తోటి. ఆ పైన మనకి ప్రింట్ అనేది వస్తుందండి. మంచి క్లాసీ కలర్, బ్లాక్ కలర్లో బోర్డర్స్ ప్రింట్ అయి ఉన్నాయి టెంపుల్ టైప్లో. పళ్ళు కంప్లీట్గా కాంట్రాస్ట్ పళ్ళు. బ్లౌజ్ ఏమో sari colour running blouse. Serial number thirty six అండి. Serial number thirty six pure khadi కాటన్లో మంచి మంచి డిజైనర్స్ అండి. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. బోర్డర్స్ ఏమో పికాక్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్, మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. మంచి క్లాసీ కలర్, బోర్డర్ కలరే పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ కొంచెం డిజైన్ కొంచెం వస్తుంది blouse. Serial number thirty seven అండి. గ్రే షేడ్, చాలా క్లాసీగా ఉంది colour. Serial number thirty seven మంచి రామా గ్రీన్ కలర్లో బార్డర్స్ వచ్చాయి గ్రే కలర్ శారీకి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఈవెన్ బోర్డర్స్ ఉంటాయండి టెంపుల్ టైప్లో. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ సారీ ఒక క్లాసీ కలర్ అండి, చాలా నైస్గా ఉంది. Serial number thirty eight, serial number thirty eight అండి. మిడిల్లో డిజైన్, బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. శారీకి పళ్ళు బ్లాక్ కలర్లో డిజైనర్ పళ్ళు, blouse running blouse. Serial number thirty nine అండి. కలర్ చాలా నైస్గా ఉంది. థర్టీ నైన్ మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. సీరియల్ నెంబర్ ఫార్టీ అండి. సీరియల్ నెంబర్ ఫార్టీ చూసారు కదండి. అలానే మనకి ఎవ్రీడే కూడా afternoon one to one thirty బిలోలో live video ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. Mehndi green colour, black colour temple design వచ్చిన బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు బోర్డర్ కలరే కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, పళ్ళు పార్ట్ డిజైన్ కాంట్రాస్ట్లో డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో హాఫ్ ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ ఏమో ఇలా డిజైన్ వస్తుంది బ్లౌజ్కి. Saree cost pure khadi cotton sarees అండి. Saree cost seven hundred and ninety nine free shipping. Any two sarees purchase చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.